ప్రకాశం జిల్లా గిద్దలూరులో యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. గిద్దలూరు పోలీస్ స్టేషన్ నుంచి రాచర్ల రైల్వే గేట్ వరకు విద్యార్థులతో మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలపై ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టారు. మత్తు పదార్థాలకు బానిసై తమ విలువైన జీవితాలను నాశనం చేసుకోవద్దని పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే విద్యార్థులు తల్లిదండ్రులు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని పోలీసులు విద్యార్థులకు చెప్పారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉంటామని విద్యార్థుల చేత పోలీసులు ప్రమాణం చేయించారు.
ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాలను గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక
హలో నిర్మిద్దాం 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 తరిమి కొడదాం తరిమి కొడదాం తరిమి కొడదాం తరిమి కొడదాం తరిమి యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్ దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్.